హనుమంతునికి వడమాల ఎందుకు సమర్పిస్తారో తెలుసా? ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా వడమాలలు సమర్పిస్తూ ఉంటారు కదా. ఇలా చేయడం వెనక ఉన్న రహస్యం ఏమిటంటే, హనుమంతుడు ఒకసారి రావణుడి నుంచి శనిదేవుణ్ణి రక్షించారు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుడికి ఆశీర్వదించి హనుమాన్ను కొలిచిన వారిని శని బాధలు ఉండవని ఒక వరమిస్తాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలలా చేసి హనుమానుకు సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనలకు పీడించే శని బాధల నుంచి ఉపశమనం పొందవచ్చు. క్లిష్ట సమయంలో అసాధ్యం అనుకున్న కార్యం సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహనారూఢుడైన హనుమాన్ను దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగల మనోధైర్యం కలుగుతుంది. పైన చూపించిన శ్లోకాన్ని మంగళవారం చదువుకుంటే ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుడు అనుగ్రహంతో సులభంగా పూర్తవుతుందని పండితులు అంటారు.